హలో హాయ్ అండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఇయర్ రింగ్ సెట్ వచ్చేసి నేను Meesho లో తీసుకున్నాను.
చూడకు, చూసావంటే చెప్తప్పుడు.
మన ఛానల్లో కూడా ఉంటుంది, ఎవరైనా చూడని వారు చూడొచ్చు. అయితే నేను ఈ ఇయర్ రింగ్స్ గోల్డ్ ఇయర్ రింగ్స్ అని చెప్పి నేను ఒక ఫ్రాంక్ చేయబోతున్నా.
నేను ఒక బంగారు వస్తువు తీసుకున్నా, నీకు చూపిద్దామని తెచ్చా. ఎట్లున్నాయి చెప్పు.
అయితే ఎవరు కనిపెడతారా అని చూద్దాము.
ఫోన్లో తెచ్చావా లేకపోతే
దీంట్లో మా ఫ్రెండ్స్ ఉన్నారు, చూద్దాము.
ఫోన్లో కాదు, బంగారు వస్తువు తెచ్చానంటే ఇదిగో నీకు సపరేట్ చేద్దామనబ్బా.
అట్లా ఇట్లాంటి prank videos ఎప్పుడు నేను ట్రై చేయలేదు. మీకు ఎలా అనిపించిందని కింద కామెంట్లో ఖచ్చితంగా పెట్టండి.
ఇదిగో చూడు ఎట్లుంది చూడు,
చాలా బాగుంది.
మీకు
బాగున్నాయా?
ఎప్పుడు కొన్నా?
ఇట్లాంటివి నచ్చినాయి అంటే ఫర్దర్గా కొన్ని కొన్ని సందర్భాలు
మొన్న కొన్నా.
ఎంత అయినాయి?
ఇట్లాంటి ఫ్రాంక్ వీడియోలు చేద్దాము.
ఎంత అయ్యిండొచ్చు చెప్పు.
నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలా చేయాలంటే.
ఒకసారి నేను పెట్టుకుంటా.
ఓకే బాయ్. అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం.
చెప్పు ఎంత అయ్యిండొచ్చు?
ఏ నిజం చెప్పు.
ఏ నిజంగా బంగారువి
ఏ మరి ఎంత అయ్యింటి నాకేం తెలుసు.
మర్రలు ఒకటే పిచ్చిది.
అవునా, నిజమేనా?
నిజంగా నీకు కనపడట్లేదా?
ఎంత అయింది? ఎంత చెప్పు నువ్వు.
ఏది అవా?
ఇవి
50,000 పైన,
అయినాయా?
70,000.
అవునా, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా?
బాగున్నాయి. పెట్టుకో, పెట్టుకుంటున్నా. ఫోటో తీ.
పెట్టుకో, ఫోటో తీస్తా.
నిజంగా బాగున్నాయి.
బాగున్నాయా? అంటే ఎప్పటి నుంచో కొనుక్కోవాలనుకుంటున్నా. నీ చేతిలో కనిపిస్తున్నాయి, నువ్వు కనిపించట్లే.
మరి పెట్టుకుంటే ఊరు వెళ్ళేటప్పుడు ఇవ్వు.
ఈ పగిలిపోద్ది. అది బంగారు పిచ్చి అనుకుంటున్నావు ఏంటి? అట్లా క్రిస్టల్.
మరి ఈ పిచ్చి ఇవి సెట్ అవ్వాలా ఇట్లా?
కానీ ఏదో తక్కువ రేటు కదమ్మా, మరి ఏదో పెట్టే. బాగున్నాయా?
నిజం చెప్పు మేరీ.
నిజం అనుకున్నావు అబద్ధం అనుకున్నావు? అసలు బంగారు లాగా అంతనే లేదో చెప్పు.
బంగారం లాగే ఉంది.
మరి నిజంగా బంగారువే ఇవి.
నిజం చెప్పు.
మర్రలు ఒకటే పిచ్చివి.
ఇయ్యా గోల్డేనా?
గోల్డే. చూడు ఎంత బాగున్నాయి కదా.
ఏమోలే, నాకు తెలీదులే.
ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా.
నువ్వు చెప్తున్నావు, నేను అమ్ముకుంటున్నా. బాగున్నాయి, పట్టుకో.
బాగున్నాయా? బరువు కూడా ఉన్నాయి కదా మళ్ళీ.
ఉన్నాయి, బాగానే ఉన్నాయి మరి.
బాగున్నాయా?
ఎంత? 50, 70?
70,000. నీకు కావాలా?
నిజం చెప్పు బాబు, నీ దండం పెడతాను.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఫ్రాంక్? చూసారా, అందుకే రియల్ గోల్డ్లా ఉన్నాయి.
చెప్పా.
పిచ్చివే అబ్బా. బాగున్నాయా?
నీ అమ్మ చంపేస్తా నిన్ను.
నిజంగా పిచ్చివే.
పిచ్చి ఎంత
ఏ ప్రామిస్గా నమ్మవా? 800.
చంపపారు నువ్వు, అన్ని అబద్ధాలు ఆడుతున్నావు. లే వెళ్తున్నా ఉండు.
ఏ నిజంగా పిచ్చివి.
మరి బంగారం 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 అన్నా ఎంత ఇవి?
నువ్వు నమ్ముతావు లేదో ఫ్రాంక్ చేస్తున్నా, చిన్న ఫ్రాంక్. ఇదిగో ఇంకో జత.
నిజం చెప్పు, నాకు ఇవి కావాలి.
నిజంగా ఏవి తోలు తీస్తా.
ఇవి
అవి కావాలి ఇవి కావాలంటే.
నాకు గ్రీన్ వద్దు మరి. డబ్బులు ఇచ్చా తీసు.
గ్రీన్ కాదు అది, బ్లాక్.
బ్లాక్ వద్దు నాకు, నాకు అయ్యే కావాలి.
ఇచ్చేసి తీసుకో 800.
దాసుంచు, దాసుంచు.
దాసుంచను, నాకు కావాలని తీసుకున్నా నేను మళ్ళీ తెచ్చుకుంటాను.
నువ్వు ఇది తీసుకో.
ఏ ఇది వేరే వాళ్ళకి.
వేరే మళ్ళీ నేను వేరే తెచ్చుకుంటా, మళ్ళీ అయిపోతే స్టాకు.
సరే, అయితే ఉంచుకో. అయితే నువ్వు ఉంచు.
ఇవి మనం చూసాం కదా Meesho లో తీసుకున్న ప్రోడక్ట్స్. అయితే దీని మీద మనం ఫ్రాంక్ చేద్దాం, ఇవి గోల్డ్ అని చెప్పేసి. చూడండి ఇంత ముద్దుగానే దొంగ, ఇంత చాలా బాగున్నాయి, చూద్దాము. అయితే మనం ఈ బాక్స్ పెట్టుకెళ్ళామంటే తెలిసిపోతుంది. అందుకే ఒక పేపర్లో చుట్టుకొని తీసుకెళ్తున్నా, ఎలా ఉన్నాయా అని మనం తెలుసుకుందాం, ఓకేనా? ఇవి చూపిద్దాం. ఇది ఆల్రెడీ మా ఫ్రెండ్కి ఒక అమ్మాయికి చూపిస్తే ఏ గోల్డ్ ఎంత ఉన్నాయి అనింది. అది కూడా మీకు వీడియో అనేది పెడతాను చూడండి. వెళ్తున్నా పేపర్లో అయితే తెలియదు కదా. తాకట్టు పెట్టేస్తున్నాను అక్క, తాకట్టు పెట్టాలి అందుకే తీసుకొని వచ్చాను.
ఏంటంటే వచ్చారు? ఏ
డబ్బులు లేక చూపిస్తాను. కాదు వెళ్ళిపోతే పోనీ మళ్ళీ ఏరుకోవచ్చు. మొదటిసారిగా తీసుకొని వాడి చివరిసారి. బాగున్నాయా?
కూడా తీసుకుంటున్నారా?
లేదు
బాగున్నాయి.
మొన్నే మొన్న పడిపోతే కదా.
ఇట్లాంటి చైన్ కూడా ఉండాలి ఇప్పుడు మీ దగ్గర. ఇది రోడ్డు చైన్ ఈ మోడల్లో మీ దగ్గర నా దగ్గర నేను చైన్ చూసా.
లేదు లేదు లేదక్క, మన దగ్గర మొన్నే తీసుకున్నాను అక్క.
చూసా మీ దగ్గర నేను. పిల్లలు ఎవరన్నా బాగున్నాయి.
బాగున్నాయా? మొన్నే తీసుకున్నాను అక్క. ఎంత ఉంటాయి అంటారు? ఎంత తీసుకున్నాను అంటారు?
కాసు
కాసు ఎవ్వరు ఉన్నాయిగా. ఎప్పుడైనా పెట్టుకున్నాను, ఒకసారి పెట్టుకునిందిలే, అందుకే కొత్తగా ఉన్నాయి చూసారా?
చూడు.
చూడు దుర్గా, చూడు చూడు, సరిగ్గా ఫోటో తీసుకుంటున్నా చూడండి.
మరి చూసాను.
కాసు అవును, స్టోను అది తక్కువ. వరలక్ష్మి
వరలక్ష్మి తీసుకుంటారు.
వరలక్ష్మి 2 బ్రాంచ్ పెట్టారు కదా. బాగున్నాయా? అసలు పెట్టుకోలేదు ఒకసారి కూడా, ఏ ఫంక్షన్కి పెట్టుకోలేదు సార్, నాకు కూడా పెట్టలేదు.
కరుణాకరణ పెట్టారా? కరుణాకి
ఆ గోల్డ్లాగా అంటున్నాయా? పాత మోడల్లా ఉన్నాయంటారా? చెప్పండి, ఈసారి వేరే తీసుకుందామని.
ఆన్లైన్ అనుకున్నా ఫస్ట్. ఫస్ట్ ఆన్లైన్ అనుకున్నా కూడదని. అది పోసలు చూసరికి అట్లా అనిపించింది, కొన్నాళ్ళ అనిపించింది.
అలా కనిపించినాయా? తర్వాత చూస్తే గోల్డ్లా కనిపించినాయా?
తర్వాత కూడా
నాకు అందుకే పూసలు అంటే ఇష్టం ఉండదు.
పోసలు అనేసరికి గొప్ప పిచ్చి అనుకుంటున్నా.
అవును, వెనక మరలు తీసుకోలేదు కానీ గోల్డ్ రేట్ ఎక్కువైపోతుంది.
సరే, ఎక్కడ రాసిన ఏంటి?
మరలు ఉంటే రాస్తారంట, మరలు నేను తీసుకోలే, కాస్ట్ ఎక్కువైపోతుంది. దీంట్లో లోపల రాశారన్నారు.
రాస్తాడు రాస్తాడు రాశాడు రాశాడు.
అక్కడ లోపల రాస్తారు.
దీనికి ఇలా దీనికి వేసాడు, దీనికి వేసాడు.
దేనికేసాడు?
ఇదిగోండి చూడండి, ఇలా కాడ వేసి కాడ మీద రాశాడు. అయ్యో, ఇదిగోండి కాడ, దీనికి వేసి కాడ ఇలా
అదే అట్లా అనేసరికి నాకు కొంచెం పర్వాలేదా అంటే అందరూ అట్లాంటివి కదా అడుగుతున్నారు.
తెల్ల కనబడుతుంది.
కనిపిస్తుందా? తెల్ల గోల్డ్ కలిపారేమక్క.
బాగుంది, రాసుకోండి.
దుర్గా నువ్వు కూడా చూడు దుర్గా, ఫ్యూచర్లో నీకు కొనుక్కుందు. ఏమనుకున్నా, ఎట్లా ఉన్నాయి అనుకుంటున్నావు?
ఇట్లే ఉందనుకుంటున్నాను.
ఇలాగే ఏమో అనిపిస్తుంది.
అనిపిస్తున్నాయా?
అంటే ఇవి ఆన్లైన్ లో తీసుకున్నాయేమో అనుకున్నాను ట్యాంక్ కానీ తర్వాత
అలా అనుకున్నా. లేదు, అది అనుకున్నా.
ఎందుకలా అనుకున్నారు? గోల్డ్ లాగా అనట్లేదా?
అంతే అక్క
అలా అంటే నా గుండెలో నొప్పి వస్తుంది.
వెయిట్ కూడా ఏంటి నాకు
లైట్ వెయిట్ దుర్గా, వెయిట్ లేదు అంటుంది చూడు దుర్గా. మళ్ళీ
అక్క కాసు వెయిట్ అనిపించలేదు. బాగున్నాయి అక్క, రింగులు మాత్రం బాగున్నాయి.
కట్ చేసి
ఆహా, అక్క మాల్ చాలా బాగుంది తెలుసా? అఫీషియల్ మాల్, అఫీషియల్ మాల్ ఇది.
గోల్డ్ కొట్టే గోల్డ్ కాదంటారే ఈ పాడు సమాజం చూసారు కదా ఎంతమంది
కాదక్క, మీకే బెటర్ తెలుసా? ఎందుకంటే గోల్డ్ కాదనుకున్నారు కాబట్టి మీకు బెటర్. ఎలా పెడితే ఎలా? ఇది ఎవరైనా చూసినా గోల్డ్ కాదు.
మరి బ్యాంకులో డబ్బులు ఇస్తామా గోల్డ్ కాకపోతే? చూసారు కదా, మీరు నమ్మేశారా? అట్లా ఉంటుంది మరి. చూసారా, నమ్మేయాలి ఎవరైనా ఇయర్ రింగ్స్ చూస్తే అట్లా ఉంది.
వెరీ గుడ్, బాగుంది.
ఏ జస్ట్ ప్రాంక్
కదా అక్కడ ఇక్కడ వైట్ వైట్ వచ్చింది.
కాదు, ఇక్కడ వెనక చూసి ఇక్కడ వేసేది
లేదు మరి
నెంబర్ ఉంది అని చెప్తున్నారు.
నెంబర్ నాకు మీరు చూడండి.
మమ్మీ ఎక్కడ ఉంటుంది?
గుడ్ గుడ్ కాడ ఇదిగోండి, ఇదిగోండి కాడ నెంబర్ చూడండి.
కాడండి నెంబర్
దీంట్లో పెట్టి చూస్తాను.
ఆంతలే నాకు ఎంత బంగారం అని.
చూసారా, ఈ రోజు ముగ్గురిని మోసం చేశాను నేను.
మేము డైరెక్ట్గా పిచ్చేయండి బాబు, కొనుక్కొచ్చుకున్న పిచ్చేయండి బాగోదు మరి.
కానీ చూడటానికి గోల్డ్ లాగే ఉన్నాయి దీంట్లో.
బుర్రలు పని చేస్తున్నాయి అయితే.
కనిపెడేస్తున్నారు మీరు, ఎవరు పుట్ల పడిపోరు.
ఎవడేస్తున్నావు?
ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నా. బాగున్నాయా? వదిన వాళ్ళు బుక్ చేశారు, నేను బుక్ చేసుకుంటే ఒకసారి చెప్పాక మోసపోయానని, అందుకే వదిన బుక్ చేస్తా. ఎంత పెట్టచ్చు దుర్గా? చెప్పు దుర్గా. దుర్గా
800 ఉంటాయి.
అంతే, 600 చిల్లర. ఏడమా గోల్డ్ లాగా అంటుంటే నేను 400 1 గ్రామ్ గోల్డ్ మళ్ళీ ఇది. దీంట్లో గోల్డ్ ఉందా లేదా?
బంగారం కూడా 400 పట్టించింది.
1 గ్రామ్ గోల్డ్ కాబట్టి వెనకాల ఇచ్చాడు.
ఇది ఫ్రెండ్స్ ప్రాంక్ అయితే ఎలా అనిపించింది? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.